హాయ్ అండి, మేము వచ్చేసి పౌర్ణమి రోజు అయితే ఈ విధంగా అయితే ప్రతి సంవత్సరం కూడా ఇలా చేస్తూ ఉంటాము. ఎందుకంటే పౌర్ణమి రోజు ఇంట్లో పూజ అనేది చేసుకొని, అంటే పూర్వం నుండి వచ్చిన ఆనవాయితీ ప్రకారం అంటే అందరికీ అంటే వీధిలో అంటే మా స్ట్రీట్లో ఎంతమంది ఉన్నారో అంతమందికి కూడా భోజనాలు అనేవి పెడతాము. ప్రతి ఒక్కరు కూడా మిస్ అవ్వకుండా వస్తారు. ఎందుకంటే అక్కడ మా వీధిలో ఉన్నటువంటి వాళ్ళకి అంటే మాకు తప్ప ఎవరికి పౌర్ణమి అనేది లేదు. పౌర్ణమి పున్నమి అని చాలామంది చాలా రకాలుగా చేస్తూ ఉంటారు పూజని. అయితే మా ఆచారం ప్రకారం, మా అమ్మ వాళ్ళ ఆచారం ప్రకారం ఈ విధంగా అయితే చేస్తారు. మేము వచ్చేసి ప్రజెంట్ ప్రసాదం బూరెలు అనేవి వండుతున్నాము. ఒక్కో పక్క వచ్చేసి బంగాళదుంప కర్రీ అనేది అవుతుంది. పులిహోర ఇంకా అన్నీ అయితే రెడీ అయిపోయి అంతా కూడా రెడీ అయిపోయింది. మా పిన్ని గారు వచ్చేసి దీపారాధన అనేది స్టార్ట్ చేశారు. ఇంకా మడపలు కూడా తీస్తారండి. మీలో ఎంతమంది అంటే పౌర్ణమి రోజు ఇలా పూజ అనేది చేస్తారో ఒకసారి తెలియచేయండి. చూడండి, అన్నీ కూడా వంటలు అనేవి అయిపోయి, బూరెలు అయిపోయి, పులిహోర అయిపోయి, సాంబారు ఇంకా కర్రీ కూడా రెడీ అయితే అయిపోయింది. అంతా కూడా వచ్చే వాళ్ళకి భోజనం అయితే పుష్టిగా పెట్టే ప్రతి ఇయర్ కూడా ఈ విధంగా అయితే చేస్తామండి. చాలా హ్యాపీ అనిపిస్తుంది మనసుకి. ఎందుకంటే పూర్వం నుంచి వచ్చింది కదా. అంటే అప్పట్లో ఇరుగు పొరుగు చెప్పేవారు. ఇప్పుడు మేము మేము పెరిగి మేము పెద్ద అయిన తర్వాత చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ కూడా పౌర్ణమి రోజు భోజనాలు అనేవి పెడుతూ ఉంటాము. ఈ విధంగా మా ఆనవాయితీ ప్రకారం ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దేవుణ్ణి దించుతారండి. దేవుణ్ణి దించిన తర్వాత మడపలు అనేవి ఐదు తీస్తారు. ఐదు తీసిన తర్వాత ఆ మడపలు అనేవి ఎవరు తినకూడదు. అంటే వాళ్ళ ఫ్యామిలీలో ఎవరైతే చేస్తున్నారో వాళ్ళ తప్పించి మరి బయట వాళ్ళు ఎవరు తినడానికి లేదు. ఈ విధంగా అయితే మేము పూజ అనేది కంప్లీట్ చేస్తాము. అయితే మడపల్లోకి మనం అయితే కంపల్సరీ ఉంటుందండి. రైస్ వేరేగా వండుతాము. కర్రీ వచ్చేసి కర్రీ అన్ని రకాల కాయగూరలు అంటే కలగాయ కూర అని మీరు వినే ఉంటారు. పల్లెటూరులో ఎక్కువగా వండుతూ ఉంటారు. ఎందుకంటే సంక్రాంతి టైంలో వండుతారు. ఈ టైంలో కూడా దేవుడికి మనం అంటే మడపలు తీయడానికి మనం ప్రత్యేకించి అన్ని రకాల కర్రీస్ అయితే వండుతాము. ఇగోండి, నైట్ అయితే భోజనాలు అయితే స్టార్ట్ చేసామండి. చాలామంది అంటే మేము అనుకునే దానికన్నా ఎక్కువ మంది వచ్చారు. నాకైతే హ్యాపీ అనిపించింది. మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.